ఓం శాంతి. 6-8-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఎంత సమయం లభిస్తే అంత సమయము ఏకాంతంలో కూర్చొని స్మృతి యాత్ర చేయండి. మీరు గమ్యాన్ని చేరుతూనే ఈ స్మృతి యాత్ర పూర్తి అవుతుంది. ప్రశ్న: సంగం యుగంలో బాబా తన పిల్లలలో నింపే ఏ గుణము మొత్తం అర్ధకల్పం వరకు వారిలో నడుస్తూనే ఉంటుంది? జవాబు: తండ్రి చెప్తున్నారు, నేను ఎలాగైతే అత్యంత మధురంగా ఉన్నానో అలా పిల్లలను కూడా అత్యంత మధురంగా చేస్తాను. దేవతలు అత్యంత మధురంగా ఉంటారు. పిల్లలైన మీరిప్పుడు మధురంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఎవరైతే అనేక మంది కళ్యాణం చేస్తారో, ఎవరిలో అయితే ఎటువంటి పాప పైశాచిక ఆలోచనలు ఉండవో వారే మధురమైన వారు. అంటే వారికి ఉన్నతమైన పదవి ప్రాప్తిస్తుంది. తర్వాత వారికి పూజ జరుగుతుంది. ఓం శాంతి. మీరు ఈ శరీరానికి అధికారి ఆత్మలు అని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది మొట్టమొదట అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడే జ్ఞానం లభించింది. మొట్టమొదట నేను ఆత్మ అని అర్థం చేసుకోవాలి. శరీరం ద్వారా ఆత్మ పని చేస్తుంది, పాత్రను అభినయిస్తుంది. ఇటువంటి ఆలోచనలు ఇతర మనుషులెవ్వరికీ రావు. ఎందుకంటే అందరూ దేహ అభిమానంలో ఉన్నారు. ఇక్కడ నేను ఆత్మని, ఇది నా శరీరం, ఇలాంటి సంకల్పాలతో కూర్చోబెడతారు. నేను ఆత్మను, పరమాత్మ సంతానము అని ఈ స్మృతి క్షణక్షణము మర్చిపోతూ ఉంటారు. మొదట ఇది బాగా గుర్తుంచుకోవాలి. యాత్రకు వెళ్ళినప్పుడు ముందుకు నడుస్తూ ఉండండి అని చెప్తారు. మీరు కూడా స్మృతి చెయ్యాలి. స్మృతి చేయడం లేదు అంటే యాత్ర చేయడం లేదు, ఆత్మిక యాత్ర అని అర్థం. దేహ అభిమానం వచ్చేస్తుంది. దేహ అభిమానం వలన ఏదో ఒక వికర్మ, పాపకర్మ జరుగుతూనే ఉంటుంది. అలాగని మనుషులు సదా వికర్మలే చేస్తారు అని కాదు, కానీ సంపాదన ఉండదు కదా ఆత్మకు. కావున ఎంత సాధ్యమైతే అంతగా స్మృతి యాత్రలో బలహీనంగా అవ్వరాదు, సోమరులుగా. ఏకాంతంలో కూర్చొని తమలో తామే విచార సాగర మతనం చేసి పాయింట్లు తీస్తూ ఉండాలి. ఎంత సమయం బాబా స్మృతిలో ఉంటాము అని పరిశీలించుకుంటూ ఉండాలి. మధురమైన వారు గుర్తుకు వస్తూ ఉంటారు కదా. ఈ సమయంలో మనుష్య మాతృలందరూ పరస్పరము ఒకరికొకరు నష్టపరుచుకుంటూ ఉన్నారు అని తండ్రి పిల్లలకు అర్థం చేయించారు. బాబా కేవలము టీచర్ను మహిమ చేస్తారు. అందులో కొంతమంది టీచర్లు చెడుగా కూడా ఉంటారు. కానీ వాస్తవానికి టీచర్ అనగా నేర్పించేవారు.
నడవడికలను, మర్యాదలను నేర్పించేవారు. ఎవరైతే ధార్మిక చింతన కలిగి మంచి స్వభావం కలవారిగా ఉంటారో వారి నడవడికలు కూడా చాలా బాగుంటాయి. తండ్రి మద్యపానము మొదలైనవి చేసేవారైతే పిల్లలకు కూడా అవే దుర్వ్యసనాలు అలవడతాయి. దీనినే చెడు సాంగత్యము అని అంటారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం కదా. ఒకప్పుడు రామరాజ్యం ఉండేది, కానీ అది ఎలా ఉండేదో, ఎలా స్థాపించబడిందో ఈ అద్భుతమైన మధురమైన విషయాలు పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. మధురము, అతి మధురము, మధురాతి మధురం అని అంటారు. తండ్రి స్మృతిలోనే ఉండి మీరు పవిత్రంగా అయ్యి ఇతరులను కూడా పవిత్రంగా చేస్తారు. తండ్రి నూతన సృష్టిలోకి రారు. సృష్టి అంటే మనుషులు, జంతువులు, పొలాలు, పంటలు మొదలైనవన్నీ ఉంటాయి. మనుషులకు అన్నీ కావాలి కదా. శాస్త్రాలలో వర్ణన చేయబడిన ప్రళయ వృత్తాంతం కూడా తప్పే. ప్రళయము జరగనే జరగదు. ఈ సృష్టి చక్రం అలా తిరుగుతూనే ఉంటుంది. పిల్లలు ఆది నుండి అంత్యం వరకు స్మృతిలో ఉంచుకోవాలి. మనుషులకు అనేక ప్రకారాలైన చిత్రాలు గుర్తుకొస్తూ ఉంటాయి. మేళాలు, ఉత్సవాలు గుర్తుకొస్తూ ఉంటాయి. అవన్నీ హద్దులోనివి. మీది అనంతమైన స్మృతి, అనంతమైన ఖుషి, అనంతమైన ధనం. తండ్రి కూడా అనంతమైన వారే కదా. హద్దులోని తండ్రి ద్వారా అన్ని హద్దులోనివే లభిస్తాయి. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన సుఖం లభిస్తుంది. ధనము ద్వారానే సుఖం లభిస్తుంది. అక్కడ అపారమైన ధనం ఉంటుంది. అక్కడ అన్ని సతో ప్రధానంగా ఉంటాయి. మనం అక్కడ సతో ప్రధానంగా ఉండే వారము అని మళ్ళీ అలాగే అవ్వాలి అని మీ బుద్ధిలో ఉంది. ఇది కూడా మీకు ఇప్పుడే తెలిసింది. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. మధురంగా, అతి మధురంగా, మధురాతి మధురంగా ఉంటారు కదా. బాబా కంటే మధురంగా అయ్యేవారు ఉన్నారు. వారే ఉన్నతమైన పదవిని పొందుతారు. బాబా కంటే ఎవరు కారు. బాబా మెచ్చుకుంటూ ఉన్నారు. అలాగా అనేక మందికి కళ్యాణం చేసేవారే మధురాతి మధురమైన వారు. తండ్రి కూడా మధురాతి మధురమైన వారే కదా. అందుకే అందరూ వారిని స్మృతి చేస్తారు. ఇక్కడేదో చక్కెర లేక తేనెను మధురాతి మధురము అని చెప్పడం లేదు. ఇది మనుషుల నడవడికను గురించి చెప్పబడుతుంది. మధురమైన బిడ్డ అని అంటారు కదా. సత్యుగంలో పైశాచిక విషయాలు ఏవి ఉండవు. అంత శ్రేష్టమైన పదవిని పొందుకుంటూ ఉన్నారు అంటే వారు తప్పకుండా ఇక్కడే పురుషార్థం చేసి ఉంటారు. మీకు ఇప్పుడు నూతన ప్రపంచం గురించి తెలుసు. మీ కొరకు రేపే నూతన ప్రపంచం సుఖధామము స్థాపన అయ్యే విధంగా ఉంది.
శాంతి ఎప్పుడు ఉండేదో మనుషులకు తెలియనే తెలియదు. విశ్వంలో శాంతి ఏర్పడాలి అని అందరూ కోరుకుంటారు. విశ్వంలో ఒకప్పుడు శాంతి ఉండేది అని, అది ఇప్పుడు మళ్ళీ స్థాపించబడుతూ ఉంది అని పిల్లలైనా మీకు తెలుసు. ఇది ఇప్పుడు అందరికీ ఎలా అర్థం చేయించాలి? మనుషులకు చాలా కుతూహలం కలిగించేటువంటి పాయింట్లు తీస్తూ ఉండాలి. విశ్వశాంతి స్థాపించబడాలి అని చాలా బిగ్గరగా అరుస్తూ ఉంటారు. ఎందుకంటే అశాంతి చాలా ఉంది. ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని ఎదురుగా ఉంచుకోవాలి. వీరి రాజ్యం ఉన్నప్పుడు విశ్వంలో శాంతి ఉండేది. దానినే స్వర్గము, దైవీ ప్రపంచమని అంటారు. అక్కడ విశ్వంలో శాంతి ఉండేది. ఇది నేటికి 5000 సంవత్సరాల క్రితపు విషయం. ఇతరులెవ్వరికీ తెలియదు. ఇది ముఖ్యమైన విషయం. విశ్వంలో శాంతి ఎలా ఏర్పడుతుంది అని ఆత్మలన్నీ ఆరాటపడుతున్నాయి. ఎలా ఏర్పడాలి అని కోరుకుంటూ ఉన్నాయి. ఆత్మలన్నీ పిలుస్తున్నాయి. మీరు ఇక్కడ విశ్వంలో శాంతిని స్థాపన చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే విశ్వంలో శాంతి కావాలి అని కోరుతున్నారో వారికి ఒకప్పుడు భారతదేశంలోనే శాంతి ఉండేది అని చెప్పండి. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు శాంతి ఉండేది. ఇప్పుడు ఇది నరకం. ఇందులో అశాంతి ఉంది. ఎందుకంటే కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. ఇది మాయా రాజ్యం. భక్తి ఆడంబరం కూడా ఉంది. రోజు రోజుకు వృద్ధి చెందుతూ ఉంటుంది. మనుషులు కూడా మేళాలు, ఉత్సవాలు మొదలైన వాటికి వెళ్తారు. అందులో తప్పకుండా ఏదో ఒక సత్యం ఉంటుంది అని భావిస్తారు. వాటి ద్వారా ఎవరు పావనంగా అవ్వరు అని ఇప్పుడు మీకు తెలుసు. పావనంగా అయ్యే మార్గాన్ని మనుషులెవ్వరూ తెలిపించలేరు. పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. ఉన్న ప్రపంచము ఒక్కటే, కేవలము క్రొత్తది పాతది అని అనబడుతుంది. నూతన ప్రపంచంలో నూతన భారతదేశం, నూతన ఢిల్లీ అని అంటారు. నూతనంగా అవ్వనే అవ్వాలి. అందులో మళ్ళీ నూతన రాజ్యం స్థాపించబడుతుంది. ఇక్కడ పాత ప్రపంచంలో పాత రాజ్యం ఉంది. పాత ప్రపంచం, నూతన ప్రపంచం అని వేటిని అంటారో మీకు తెలుసు. భక్తి ఎంత విస్తారంగా ఉంది. దీనిని అజ్ఞానమని అంటారు. జ్ఞాన సాగరులు ఒక్క తండ్రి మాత్రమే. రామరామ అనండి, లేక ఏమైనా జపం చెయ్యండి అని తండ్రి చెప్పరు. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఎలా పునరావృతం అవుతాయో పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ చదువును మీరు చదువుతూ ఉన్నారు. దీని పేరు ఆధ్యాత్మిక చదువు, ఆధ్యాత్మిక జ్ఞానం. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. జ్ఞానసాగరులు అని ఒక్క తండ్రినే అంటారు. ఆ తండ్రి ఆధ్యాత్మిక జ్ఞానసాగరులు, ఆత్మలందరికీ తండ్రి జ్ఞానసాగరుడు.
తండ్రి ఆత్మలతో మాట్లాడతారు. ఆత్మిక తండ్రి చదివిస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. ఇది ఆత్మిక జ్ఞానం. ఆత్మిక జ్ఞానాన్ని ఆధ్యాత్మిక జ్ఞానం అని అంటారు. పరంపిత పరమాత్మ బిందువు అని పిల్లలైనా మీకు తెలుసు. వారే మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. ఆత్మలైన మీరు చదువుకుంటూ ఉన్నారు. ఈ విషయం మర్చిపోరాదు. ఆత్మలైన మీకు లభించే జ్ఞానాన్ని మీరు ఇతరులకు ఇస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినప్పుడు ఈ స్మృతి నిలుస్తుంది. స్మృతిలో చాలా అపరిపక్వంగా ఉన్నారు. వెంటనే దేహ అభిమానం వచ్చేస్తుంది. ఆత్మ అభిమానులుగా అయ్యి అభ్యాసం చేయాలి.
ఆత్మలైన మీరు తండ్రితో వ్యాపారం చేస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడంలోనే లాభం ఉంది. మనము యాత్రలో ఉన్నాము అని ఆత్మకు జ్ఞానం ఉంది. కర్మలైతే చేయనే చేయాలి. పిల్లలు మొదలైన వారిని కూడా చూసుకోవాలి. వ్యాపార వ్యవహారాలు కూడా చేయాలి. వ్యాపార వ్యవహారంలో కూడా నేను ఆత్మని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా కష్టం. తండ్రి చెప్తున్నారు, ఏ ఉల్టా కర్మలు చేయరాదు. అన్నింటికంటే పెద్ద పాపం వికారం, అది చాలా సతాయిస్తుంది. ఇప్పుడు పిల్లలైనా మీరు పావనంగా అయ్యే ప్రతిజ్ఞ చేస్తారు. దాని జ్ఞాపకమే రాఖీ బంధనం. ఇంతకుముందు ఒక్క పైసకే ఒక్క రాఖీ దొరికేది. బ్రాహ్మణులు వెళ్ళి ఆ రాఖీని కట్టేవారు. ఈ రోజులలో రాఖీని ఎంత ఫ్యాషనబుల్గా తయారు చేస్తున్నారు. వాస్తవానికి రాఖీ ఇప్పటి విషయమే. మీరు తండ్రితో ప్రతిజ్ఞ చేస్తారు, మేము వికారాలకు వశం అవ్వము, మీ ద్వారా మేము విశ్వాధికారులుగా అయ్యి వారసత్వం తీసుకుంటున్నాము అని మీరు ప్రతిజ్ఞ చేస్తారు. తండ్రి చెప్తారు, 63 జన్మల విషయ వైతరణి నదిలో మునకలు వేస్తూ వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని క్షీరసాగరంలోకి తీసుకెళ్తారు. క్షీరసాగరం ఏది లేదు, పోలిక కోసం చెప్పబడుతోంది. మిమ్మల్ని శివాలయంలోకి తీసుకెళ్తాను, అక్కడ అనంతమైన సుఖం ఉంటుంది. ఇది మీ అంతిమ జన్మ కనుక హే ఆత్మలారా పవిత్రంగా అవ్వండి. తండ్రి చెప్పే మాటలు వినరా? మీ తండ్రి అయిన ఈశ్వరుడు చెప్తున్నారు, మధురమైన పిల్లలారా వికారాలకు వశం అవ్వకండి. జన్మ జన్మల పాపాలు తలపై ఉన్నాయి. నన్ను స్మృతి చేస్తే ఆ పాపాలు భస్మం అవుతాయి. కల్ప క్రితం కూడా మీకు ఈ శిక్షణ ఇచ్చాను. మేము మిమ్మల్ని స్మృతి చేస్తూనే ఉంటాము అని మీరు గ్యారంటీ ఇచ్చినప్పుడు తండ్రి కూడా గ్యారంటీ ఇస్తారు. శరీరము గుర్తుకు రాని విధంగా స్మృతి చేస్తూ ఉండండి. సన్యాసులలో కూడా కొంతమంది చాలా చురుకైన బ్రహ్మజ్ఞానులు ఉంటారు. వారు అలాగే కూర్చొని కూర్చొని శరీరాన్ని వదిలేస్తారు. ఇక్కడ మీకు తండ్రి అర్థం చేయిస్తున్నారు, పావనంగా అయి వెళ్ళాలి. వారు తమ మతాన్ని అనుసరిస్తారు. వారు శరీరాన్ని వదిలి ముక్తి జీవన్ముక్తులకు వెళ్తారు అని కాదు, సన్యాసులు అలా వెళ్ళరు, మళ్ళీ ఇక్కడికే వస్తారు. కానీ వారి శిష్యులు తమ గురువు నిర్వాణధామానికి వెళ్ళారని భావిస్తూ ఉన్నారు. తండ్రి తెలియజేస్తూ ఉన్నారు, ఒక్కరు కూడా వాపస్ వెళ్ళలేరు, ఆ నియమం లేదు. వృక్షం తప్పకుండా వృద్ధి చెందాలి. ఇప్పుడు మీరు సంగమయుగంలో కూర్చొని ఉన్నారు, మిగిలిన మనుషులంతా కలియుగంలో ఉన్నారు. మీరు దైవీ సంప్రదాయస్తులుగా అవుతున్నారు. మీ ధర్మానికి ఎవరైతే చెందిన వారిగా ఉంటారో వారంతా వస్తూ ఉంటారు. అక్కడ దేవీ దేవతల వంశం ఉంటుంది కదా, ఇక్కడ బదిలీ అయ్యి ఇతర ధర్మాలలోకి మారిపోయారు. వారు మళ్ళీ మన ధర్మం వారిగా అవుతారు. లేకుంటే అక్కడ స్థానాన్ని నింపేవారెవరు? వారు తప్పకుండా తమ స్థానాన్ని నింపేందుకు వచ్చేస్తారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. చాలా మంచి మంచి వారు కూడా వస్తారు. ఇతర ధర్మాలలోకి మారిన వారు మళ్ళీ తమ తమ స్థానాలకు వచ్చేస్తారు. మీ వద్దకు ముసల్మాన్లు మొదలైన వారు కూడా వస్తారు కదా. చాలా జాగరూకతతో ఉండాలి, వెంటనే పరీక్షిస్తారు. ఇక్కడికి ఇతర ధర్మాల వారు ఎలా వెళ్తారు? అత్యవసర పరిస్థితిని జారీ చేసినప్పుడు కూడా అనేక మందిని పట్టుకుంటారు. ధనం ఇవ్వగానే వదిలేస్తారు. కల్ప క్రిందట ఏది జరిగిందో మీరు ఇప్పుడు చూస్తున్నారు. కల్ప క్రితం కూడా ఇలా జరిగింది. మీరిప్పుడు మనుషుల నుండి దేవతలుగా ఉత్తమ పురుషులుగా అవుతున్నారు. ఇది సర్వోత్తమ బ్రాహ్మణ కులం. ఈ సమయంలో తండ్రి మరియు వారి పిల్లలు ఆత్మిక సేవలో ఉన్నారు. ఎవరైనా పేదవారిని ధనవంతులుగా చేయడమే ఆత్మిక సేవ. బాబా కళ్యాణం చేస్తున్నారు కనుక పిల్లలు కూడా ఇందులో సహయోగం చేయాలి. ఎవరైతే అనేక మందికి మార్గాన్ని తెలియజేస్తారో వారు చాలా ఉన్నతమైన స్థానాన్ని చేరుకోగలరు. పిల్లలైన మీరు పురుషార్థం చెయ్యాలే కానీ చింతించరాదు, ఎందుకంటే మీ బాధ్యత తండ్రిపై ఉంది. పిల్లలైనా మీరు పురుషార్థం బాగా చేయాలి. చాలా జోరుగా తండ్రి చేయిస్తారు. తర్వాత ఏ ఫలం వెలువడినా కల్పకృతం వలె అని భావించబడుతుంది. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలారా ఎట్టి పరిస్థితుల్లో చింతించకండి, సేవలో కష్టపడేది వద్దు. తయారవ్వకుంటే మీరేం చేయగలరు? ఈ కులానికి చెందిన వారు కాకుంటే మీరు ఎంత తల బాదుకున్నా వారి కోసం వారు రారు. కొందరు కొద్దిగా కష్టపెడతారు, మరికొందరు చాలా కష్టపెడతారు. బాబా చెప్తున్నారు, ఎక్కువ దుఃఖం కలిగినప్పుడు మీ వద్దకు రావడం ప్రారంభిస్తారు. మీరు చేసినదేది వ్యర్థంగా పోదు. సత్యం చెప్పడం మీ కర్తవ్యం. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయని తండ్రి చెప్తున్నారు. భగవంతుడు తప్పకుండా ఉన్నారు అని చాలామంది చెప్తారు. మహాభారత యుద్ధ సమయంలో భగవంతుడు ఉండేవారు అని భావిస్తారు. అయితే ఆ భగవంతుడు ఎవరు అను విషయంలో తికమకపడుతున్నారు. కృష్ణుడు అని అనేందుకు వీలు లేదు. కృష్ణుడు అదే రూపురేఖలతో మళ్ళీ సత్యుగంలోనే జన్మిస్తాడు. ప్రతి జన్మలో రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. సృష్టి ఇప్పుడు పరివర్తన చెందుతుంది. పాతదానిని క్రొత్త దానిగా భగవంతుడు ఇప్పుడు ఎలా తయారు చేస్తారో ఎవ్వరికీ తెలియదు.
చివరకు మీ పేరు ప్రసిద్ధమవుతుంది. ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. తర్వాత వీరు రాజ్యపాలన చేస్తారు, వినాశనం కూడా జరుగుతుంది. ఒకవైపు నూతన ప్రపంచం, మరొక వైపు పాత ప్రపంచం. ఈ చిత్రం చాలా బాగుంది. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుడి ద్వారా వినాశనము అని అంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ముఖ్యమైనది త్రిమూర్తి చిత్రం. అత్యంత శ్రేష్టమైన వారు శివబాబా. శివబాబా బ్రహ్మ ద్వారా మనకు స్మృతి యాత్ర నేర్పిస్తున్నారు అని మీకు తెలుసు. బాబాను స్మృతి చెయ్యండి. యోగం అనే పదం కష్టం అనిపిస్తుంది. స్మృతి అను పదం సహజమైనది. బాబా అను పదం అత్యంత ప్రియమైనది. ఎవరి ద్వారా మాకు విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుందో ఆ తండ్రిని మేము స్మృతి చేయలేకపోయామే అని మీకే సిగ్గు అవుతుంది. తండ్రి కూడా చెప్తారు, మీరు బుద్ధిహీనులు. తండ్రిని స్మృతి చేయకుంటే వారసత్వం ఎలా పొందుతారు? వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? మీరు ఆత్మలు, నేను మీ పరంపిత పరమాత్మను, అవినాశిని కదా. మీరు పావనంగా ఈ సుఖధామానికి వెళ్ళాలి అంటే శ్రీమతాన్ని పాటించండి. తండ్రినైనా నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. స్మృతి చేయకపోతే వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అన్ని రకాల పురుషార్థం చేయాలి. తండ్రి మీ బాధ్యత తీసుకున్నారు కనుక చింతించకండి, మీదేమీ వ్యర్థం అవ్వదు. సెకండ్ పాయింట్, తండ్రి సమానం అత్యంత మధురంగా అవ్వాలి. అనేక మందికి కళ్యాణం చేయాలి. ఈ అంతిమ జన్మలో తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. వ్యాపారాలు మొదలైనవి చేస్తున్నా నేను ఆత్మను అని అభ్యాసం చేయండి. వరదానం, ప్రకృతి యొక్క విస్తారంలో ఉంటూ ఫరిస్తాతనాన్ని సాక్షాత్కారం చేయించే సాక్షాత్కార మూర్తుభవ. ప్రకృతి యొక్క విస్తారంలో ఉంటున్న విస్తారాన్ని సర్దుకొని ఉపరాంగా ఉండే అభ్యాసం చేయండి. అతీతంగా ఉండే అభ్యాసం. ఇప్పుడిప్పుడే స్థూల కార్యం చేస్తూ ఉంటారు, అప్పటికప్పుడే అశరీరిగా అయిపోవాలి. ఈ అభ్యాసం ఫరిస్తాతనాన్ని సాక్షాత్కారం చేయిస్తుంది. ఉన్నతమైన స్థితిలో ఉండుట వలన చిన్న చిన్న విషయాలు వ్యక్త భావం యొక్క విషయాలుగా అనుభవం అవుతాయి. ఉన్నతంగా వెళ్ళడం వలన నీచత్వము దానంతట అదే వదిలిపోతుంది. శ్రమ నుండి రక్షింపబడతారు. సమయం కూడా మిగులుతుంది. సేవ కూడా వేగంగా జరుగుతుంది. బుద్ధి ఎంత విశాలంగా అవుతుంది అంటే ఒకే సమయంలో చాలా పనులు చేయగలరు.
స్లోగన్: సంతోషాన్ని స్థిరంగా ఉంచుకునేందుకు ఆత్మరూపీ దీపంలో జ్ఞానమనే నెయ్యి ప్రతిరోజు వేస్తూ ఉండండి. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా కావటానికి పరమాత్మనే తెలియజేస్తున్నారు. పిల్లలపై తండ్రికి ప్రేమ ఉంది. అందుకే పిల్లలు మీరు ఎవరైనా ఎలా ఉన్నా నా వారు అని సదా అంటారు. అలా మీరు కూడా సదా ప్రేమలో లవలీనమై ఉండండి. హృదయపూర్వకంగా బాబా నాకంటూ ఉన్నది మీరొక్కరే, అన్నీ మీరే అని చెప్పండి. ఎప్పుడు అసత్య రాజ్యం యొక్క ప్రభావంలోకి రాకండి. శ్రేష్ఠ భాగ్య రేఖను గీసుకునే కలం పిల్లలైన మీ చేతికి ఇచ్చేసాను. మీరెంత కావాలి అంటే అంత భాగ్యాన్ని తయారు చేసుకోవచ్చు. ఓం శాంతి.